ఫస్ట్ వీడియోలో నేను వన్ శారీ అయితే కుట్టుకున్నానని చూపించాను కదా, ఇంకా టూ శారీస్ ఉన్నాయి కదా, ఆ టూ శారీస్ కూడా కుట్టేసుకున్నాను. ఇంకా ఈ శారీ వచ్చేసి లైన్స్ ఫుల్గా పెట్టేసుకున్నా. ఇలా అయితే ఇలా చిన్న చిన్న గుజ్జుగా అయితే పెట్టేసుకున్నా. ఇంకా పైన నెక్ వచ్చేసి వెనకాల ముందు రౌండ్గానే పెట్టుకున్నా, బోట్ నెక్. ఇంకా కొంచెం డీప్గా పెట్టుకున్నా. ఇంక ఇలా వెనకాల నాడలు కూడా పెట్టేసుకున్నాను. ఫైనల్లీ డ్రెస్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇదైతే క్లాత్ స్మూత్గా ఉంది. ఇంకా శారీకి ఉన్న బార్డర్ అయితే పీకేసాను. కింద బార్డర్ వచ్చింది, బార్డర్ తీసేసాను. ఇంకా అవుట్ఫిట్ అయితే చాలా బాగుంది. ఇంకా సెకండ్ డ్రెస్ వచ్చేసి ఇది. ఇంక ఇదైతే నేను ముందు సైడు పవిటా ఉంటుంది కదా, అదైతే వేసాను. ఇంకా ఇదైతే ఫుల్ లెంత్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా దీనికే పెట్టేశాను. ఇంకా కింద అయితే ఇంకా పీకో చేయలేదు. ఇంకా నేనైతే డ్రెస్ వేసుకొని చూపించట్లేదు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పప్పులా పెట్టుకున్నా. ఫ్రంట్ ముందు అయితే ఇలా రౌండ్గానే పెట్టేసుకున్నాను. ఈ మూడు డ్రెస్లో ఏ డ్రెస్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. Please subscribe to my channel.